నమస్తే, మెట్రో ఉదయం న్యూస్ కి స్వాగతం. ములుగు జిల్లాలోని ప్రభుత్వ రంగ సంస్థలు, ప్రైవేటు రంగ సంస్థలు మా ములుగు జిల్లా లారీ ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ సేవలు వినియోగించుకొని మాకు ఉపాధి అవకాశాలు కల్పించాలని జిల్లా అధ్యక్షులు వేముల రాజు అన్నారు. వారు మాట్లాడుతూ సుమారు 250 లారీలు సరుకులు తరలించడానికి అనుకూలంగా ఉన్నాయని, ఉపాధి అవకాశాలు లేక యజమానులు, డ్రైవర్లు, క్లీనర్లు పస్తులుంటున్నారన్నారు. ప్రభుత్వం కల్పించుకొని మాకు ట్రాన్స్పోర్ట్ రంగంలో ఉపాధి అవకాశాలు కల్పిస్తే మాకు బ్రతుకు తెరువు దొరుకుతుందన్నారు.
ఉదయం గారికి నమస్కారాలు. నమస్కారం. నేను వేములపల్లి రాజు, ములుగు జిల్లా లారీ ఓనర్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు. ములుగు జిల్లాలో ఉన్న ప్రభుత్వ యంత్రాంగం, ప్రైవేటు రంగంలో ములుగు జిల్లా లారీ ఓనర్స్ అసోసియేషన్ ఉపాధి అవకాశాలు కల్పించాలని కోరుతున్నాం. సుమారు 250 లారీ యజమానులు పనులు లేక, ఉపాధి లేక పస్తుంటున్నారు. జిల్లాలో సరుకులు రవాణాకు అనుకూలంగా లారీలు అందుబాటులో మా దగ్గర ఉన్నాయి. కావున ప్రభుత్వ రంగ సంస్థలు, ప్రైవేటు ఇండస్ట్రీలు కూడా మాకు పనులు కల్పించి ఆదుకోవాలని మా ములుగు జిల్లా లారీ అసోసియేషన్ తరఫున మా లారీ ఓనర్స్ అందరూ మరియు మా కమిటీ వారు కూడా అందరినీ వేడుకుంటూ ఉన్నాం. అలాగే ఇసుక మరి ఆడ లోడింగ్ చేసే తదుపర్యంలో కూడా వారు ఒక టన్ను, 2 టన్నులు అందుబాటులో లోడింగ్ చేసేటప్పుడు కాంటా లేక 2 టన్నులు, 3 టన్నులు వస్తే కూడా పోలీస్ శాఖ వారు కూడా మాకు ఇబ్బంది పెడుతూ ఉన్నారు. వాటిని కూడా ప్రభుత్వం చూసి, లేకపోతే ఆడ కాటాల కాడైనా కూడా కాటా 25 టన్నులు పాసింగ్ వరకైనా పోసి మమ్మలను ఇబ్బందులు లేకుండా మన తెలంగాణ లారీ అసోసియేషన్ తరఫున కూడా అందరూ చాలా ఓనర్స్ కూడా ఇబ్బంది పడుతున్నారు. వారిని కూడా సద్వినియోగంగా చూసి ఆలోచించి ప్రభుత్వం వాటిని కొంచెంత చూడాలని కోరుతున్నాము. అదేవిధంగా ఫైన్లు రాయడం జరుగుతున్నది. ఇసుక లోడింగ్ కాడ 3500 రూపాయలు మరి దారుణంగా వసూలు చేయడం జరుగుతుంది. పాసింగే అది 25 టన్నులకు వారికి డీడీలకు ఖర్చులకు అన్లోడింగ్ లోడింగ్ పాయింట్లు డీజిల్ పోతే పోను కూడా వారికి మరి ఏం మిగలడం లేదు. వాటిని కూడా ప్రభుత్వం చూసి ఆలోచించాలని వేడుకుంటూ ఉన్నాం.
ములుగు జిల్లాలో కూడా మేము నూతనంగా నూతన లారీ ఆఫీసు ఏర్పాటు చేసుకోవడం జరిగినది. వీరికి అందులో అందరికీ మా లారీలు అందుబాటులోనే ఉన్నాయి. వాటిని మాకు కూడా పనులు లేక చాలా వేచి ఉండవలసిన టైం, ఉండవలసిన సమయం ఏర్పడేది. ఇప్పటికీ చాలామంది ఫైనాన్సులు, ఇన్సూరెన్సులు, ట్యాక్సులు కట్టలేక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు లారీ ఓనర్సు. దయచేసి ప్రభుత్వం మా ములుగు జిల్లా తరపున మా మంత్రి గారైనా ఎవరైనా మమ్మల్ని కొంచెం ఆదుకోవాలని కోరుచున్నాం. ఇట్లు ములుగు జిల్లా లారీ అసోసియేషన్ తరపున, మా కమిటీ తరపున మా సెక్రటరీ గారు శంకర్ రంగరామకృష్ణ గారు, మా కోశాధికారి షేక్ గౌస్ గారు, మరి కమిటీ వారందరూ కూడా పాల్గొన్నారు.
Okay, thank you.
Thank you.